శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 69వ వీడియో. ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు 3వ తారీఖు శనివారం అమావాస్య వచ్చింది. ఈ శనివారం అమావాస్య రావటం మూలాన గ్రహస్థితిలో ప్రకృతి వైపరీత్యాలపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయగలందులకు ఈ వీడియో చేస్తున్నాను. అయితే యాక్చువల్గా ఆగస్టు 3వ తారీఖు ఉదయం పూట మన క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ చూసినట్లయితే చతుర్దశి తిథి ఉంటుంది. ఆ చతుర్దశి తిథి సాయంత్రం 4 గంటల వరకు ఉంది. దాని తర్వాత అమావాస్య వస్తుంది. పొద్దున సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథే రాస్తారు. ఆ తిథే మనం ఆ రోజంతా కూడా చదువుకుంటాం ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు. కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలు సందర్భంగా మనం బేరీజ్ వేసుకునేటప్పుడు ఆ అమావాస్య శనివారం రోజు రాత్రిపూట పూర్తిగా ఉన్నదా లేదా అనేటువంటి అంశాన్ని మనం పరిశీలించాల్సి ఉంటుంది. కాబట్టి ఆగస్టు 3వ తేదీ వచ్చేటువంటి అమావాస్య చతుర్దశి సాయంకాలం 4 గంటల వరకే ఉంది. దాని తర్వాత శనివారం రాత్రి అంతా కూడా పూర్తిగా అమావాస్య ఘడియలు ఉన్నాయి. దాని తర్వాత తెల్లారిన తర్వాత అమావాస్య గడియలు కూడా కంటిన్యూ అయినాయి. సో కాబట్టి రాత్రిపూట పూర్తిగా అమావాస్య శనివారం ఉంది కాబట్టి దీనికి అమావాస్య శనివారంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. దీని యొక్క ప్రభావం అమావాస్య మీద ఉంటుంది, శని యొక్క ప్రభావం. అంటే అమావాస్య అంటే ఏంటి? రవిచంద్రుల యొక్క కలయిక ఒకే రాశిలో జరిగినట్లయితే అది అమావాస్య అవుతుంది. ఆ అమావాస్య శనివారం రోజు జరుగుతుంది కాబట్టి శని యొక్క ప్రభావం రవిచంద్రుల మీద ఉంటుంది. అది మనం ఎస్ట్రాలజీ పరంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ రవిచంద్రుల మీద శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే ఏమి జరుగుతుంది అనేటువంటిది ఇంపార్టెంట్. ఎప్పుడైతే శనివారం అమావాస్య వచ్చిందో శని యాక్టివేట్ అవుతాడు, బలవంతుడవుతాడు, శక్తివంతుడవుతాడు. ఆ శక్తివంతుడై రవిచంద్రుడి మీద ఈ శని యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. మరి రవిచంద్రుడికి శనికి సరిపడదు కదా. రవిచంద్రుడు ఇద్దరు కూడా శనికి బద్ధ శత్రువులు.
సరే, ఆ విషయం అట్లా ఉంచండి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది? సపోజ్ ముందు చంద్రుడిని కనుక మనం తీసుకున్నట్లయితే చంద్రుడిని మనం వాటరీ ప్లానెట్గా తీసుకుంటాం. నీటికి సంబంధం ఉంటుంది, సముద్రానికి సంబంధం ఉంటుంది. సముద్రంలో నుంచి ఉద్భవించాడు చంద్రుడు. సో కాబట్టి అక్కడ సముద్రంలో చంద్రుడి సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ శని భగవానుడు సముద్రంలో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. శని వచ్చేసి వాయుభూతం, సముద్రంలో వాయుభూతం. సముద్రంలో వాయు ప్రచండ వాయువులు ఏర్పడతాయి అక్కడ. అప్పుడు ఏమవుతుంది? అక్కడ అల్పపీడనం ఏర్పడుతుంది. అల్పపీడనం వాయుగుండంగా మారుతుంది. ఆ వాయుగుండం తుఫానుగా మారుతుంది. తుఫాను ప్రభావంలో వర్షాలు పడతాయి మనకి, విస్తృతంగా వర్షాలు పడతాయి. మనకి పడవచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా పడవచ్చు. అయితే మనకి ఇక్కడ ఋతుపవనాల యొక్క ప్రభావం ఎక్కువగా మన ప్రాంతంలో ఉంది కాబట్టి దీని యొక్క ప్రభావం మన ప్రాంతం మీద ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాలి. గత సంవత్సరం మనకి సరిగ్గా వర్షాలు లేవు. కృష్ణానది నిండలేదు, గోదావరి అంతంత మాత్రమే. మనకి ఈ రెండు కూడా పెద్ద నదులు, ముఖ్యమైన నదులు. సమృద్ధిగా వర్షాలు పడి ఈ రెండు నదులు నిండినట్లయితే సంవత్సరం మొత్తం కూడా మనకి నీళ్లు లభ్యం అవుతాయి. అటువంటిది మనం నీళ్లు స్టోర్ చేసుకోబట్టి ఎంతవరకు మనం మెయింటైన్ కాగలిగాం ఎంతో కొంత. ఇప్పటికీ అడుగంటిని ఇప్పుడు నీళ్లు కావాలి, ఈ నదులు నిండాలి. మరి ఏదో వారం 10 రోజుల నుంచి ఏదో వర్షాలు పడతా ఉన్నాయి విస్తృతంగా. ఈ వర్షాలు పంటలకు సరిపోతాయి కాబట్టి నదులు నిండేదానికి సరిపోదు. దీని కంటిన్యూషన్ తుఫాను కనుక వచ్చినట్లయితే భారీ స్థాయిలో వర్షాలు పడి విస్తృతంగా పడి ఆ నదులు నిండేదానికి అవకాశం ఉంది. ఒక చక్కటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు మనకి, శని భగవానుడు ఇచ్చాడు. మరి శని భగవానుడు మరి చేసే మేలు చూడండి ఎంత మేలు. ఆయన గురించి మనం ఎప్పుడు చెడు చేస్తాడేమో అని చెప్పి అనుకుంటాం. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని దశ, అంతర్దశలు ఇవన్నీ కూడాను. కానీ శని భగవానుడు చేసేటువంటి మేలు అంతా ఇంత కాదు. ఆయనే కదా తుఫాన్లు సృష్టించేది. ఆ తుఫాను వల్ల మనకు నీళ్లు లభ్యమయ్యేది. లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? రావు. కాబట్టి ఇప్పుడు శని భగవానుడు ఈ ప్రకారంగా శనివారం అమావాస్య రావటం మూలాన ఇది 20వ తారీఖు దగ్గర నుంచి, జూలై 20వ తారీఖు దగ్గర నుంచి ఆగస్టు 3 వరకు ఉంటుంది ఈ ప్రభావం. ఇట్లా తుఫాను వర్షాలు వచ్చేదానికి అవకాశం ఉంది. పోయినసారి మే 23వ తారీఖున తుఫాను వస్తుంది అనేటువంటి సమాచారాన్ని నేను 3 నెలల ముందే చెప్పాను. కానీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పలేరు. వాళ్ళకి రాడార్ వ్యవస్థ ఉంది. ఆ రాడార్ వ్యవస్థలో వాళ్ళకి కేవలం ఒక వారం రోజుల ముందు మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది తుఫాను వచ్చేటువంటి సమాచారం, అల్పపీడనం, వాయుగుండం అవన్నీ కూడాను. అది ఏర్పడిన తర్వాత ఆ తుఫాను వస్తుందని, దాని యొక్క గమనం ఈ దిశగా పయనిస్తుంది, పలానా చోట తీరాన్ని తాకుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. కానీ ముందస్తుగా 3 నెలల ముందుగా చెప్పేటువంటి వ్యవస్థ మనకు రాడార్కి లేదు.
మన జ్యోతిష శాస్త్రానికి ఉంది. 3 నెలలు కాదు, 6 నెలలు ముందు చెప్పచ్చు, సంవత్సరం ముందు కూడా చెప్పచ్చు. నేను ఈ క్రోధినామ సంవత్సరం చివరి లోపల వచ్చేటువంటి ప్రకృతి వైపరీత్యాలపై ఒక నోట్స్ తయారు చేశాను. మరి సంవత్సరం ముందస్తుగానే నోట్స్ ప్రిపేర్ చేసినట్లే కదండి. అది మన యొక్క శాస్త్రం, మనకి ఋషులు అందించినటువంటి గొప్పతనం. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, శనివారం అమావాస్య ప్రభావం వల్ల జూలై 20వ తేదీ నుంచి ఆగస్టు 3 వరకు శని యొక్క ప్రభావం రవిచంద్రులపై ఉంటుంది. కాబట్టి ఈ తుఫాన్ ఏర్పడేదానికి అవకాశం ఉంది, మంచి వర్షాలు కురుస్తాయి అని మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. సరే, అది అట్లా ఉంచండి. ఇక ఈ రవి యొక్క ప్రభావం ఏంటి, రవిపై ప్రభావాన్ని ఏ ప్రకారంగా చూపిస్తుంది శనిగ్రహం? ఈ రవి అంటే రాజకీయ గ్రహం. సో రాజకీయాల మీద ఎక్కువ శని యొక్క ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎలా అనుకోకుండా ఈ రాజకీయాలకి, అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, అంటే పాలకులకి, ప్రభుత్వాలకి గడ్డు కాలంగా మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఏం జరుగుతాయో మనకు కూడా తెలియదు. సడన్గా అప్పుడప్పుడు డెవలప్ అయిపోతాయి, మనం కూడా ఊహించాం. ఏంట్రా పలానా ఎమ్మెల్యే రాజీనామా ఇచ్చాడు, పలానా మినిస్టర్ రాజీనామా ఇచ్చాడు, పలానా చీఫ్ మినిస్టర్ రాజీనామా ఇచ్చాడు. చీఫ్ మినిస్టర్ రాజీనామా ఇస్తే ప్రభుత్వం కూలిపోయినట్లే లెక్కే. కేంద్ర మంత్రి రాజీనామా ఇచ్చాడు, ప్రైమ్ మినిస్టర్ రాజీనామా ఇచ్చాడు. ఇట్లా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు పాలకవర్గంలో కానీ ప్రతిపక్షాల్లో కానీ వాళ్ళ వాళ్ళ పదవులు కోల్పోతారు శని యొక్క ప్రభావం వల్ల. వాళ్ళ జాతకాల్లో వ్యక్తిగత జాతకాల్లో శని కనుక బలహీనంగా ఉన్నట్లయితే ఇటువంటి సమయాల్లో శని భగవానుడు వాళ్ళ యొక్క స్థాయిని తగ్గించేస్తాడు పదవులు కోల్పోవడం ద్వారా. అట్లాగే ప్రభుత్వాలు కూడా అంతే, ఆ ప్రకారంగా జరిగేదానికి అవకాశం ఉంది. దాంతోపాటు లా అండ్ ఆర్డర్ దెబ్బతీయడానికి అవకాశం ఉంటుంది. అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత పలు అవాంఛనీయ సంఘటనలు జరిగే దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ శనివారం అమావాస్య వల్ల ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగేదానికి తుఫాన్లు రావచ్చు, రాజకీయాల్లో మార్పులు రావచ్చు, పాలకులకి ప్రభుత్వాలకి గడ్డుకాలంగా చెప్పవచ్చు, పలు అవాంఛనీయ సంఘటనలు జరగచ్చు, శాంతి భద్రతలకు విఘాతం కలగవచ్చు, ఇట్లా అని జరుగుతుంటాయి. కాబట్టి ఇది ఒక గడ్డు కాలంగా మనం చెప్పడానికి అవకాశం ఉంది. జూలై 20 నుంచి జూలై 20, 2024 నుంచి ఆగస్టు 3, 2024 వరకు. కాబట్టి ఈ 15 రోజులు కూడా మనం అటు వాతావరణాన్ని అటు పరిస్థితుల్ని బేరీజ్ వేసుకుంటూ, మీడియాలో వస్తున్నటువంటి సమాచారాన్ని తెలుసుకొని అర్థం చేసుకుంటూ, పేపర్ న్యూస్ చూసుకుంటూ మన ప్రయాణాలు కొనసాగించుకోవాలి. భూకంపాలు కూడా రావచ్చు, సునామీ కూడా రావచ్చు, చెప్పలేం. కాబట్టి ఈ ప్రభావం శనివారం అమావాస్య యొక్క ప్రభావం ఈ ప్రకారంగా మనకి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అందరూ గమనించి జాగరూకతతో వాళ్ళ యొక్క ప్రయాణాలు పనులు కొనసాగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ విషయం చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. దీని తర్వాత ఆగస్టు 19వ తారీఖున అదొక గడ్డు కాలం, మళ్ళీ అదొక 10-15 రోజులు. అక్కడ కూడా భూకంపాలు, తుఫాన్లు, వర్షాలు అట్లా రావడానికి అవకాశం ఉంది. ఆగస్టులో రావడానికి, అక్టోబర్లో రావచ్చు, నవంబర్లో రావచ్చు. ఇట్లా కంటిన్యూగా ఈ క్రోధినామ సంవత్సరం చివరి లోపల అడపాదడపా ఈ ప్రకృతి వైపరీత్యాలకి అవకాశం ఉంది. ఆ నోట్స్ అంతా నేను ప్రిపేర్ చేసి నా దగ్గర అట్టు పెట్టుకుంటున్నాను. అది ఎప్పటికప్పుడు ఒక వారం రోజుల ముందు, ఇప్పుడు ముందుగా చెప్తే అదో పద్ధతిగా ఉంటుంది. రాబోయే కాలంలో భూకంపం 7, 7 ప్లస్ 7 పాయింట్లు, 7 పాయింట్లు పైబడి భూకంపాలు రావడానికి అవకాశం ఉంది. అది 7 పాయింట్లు కనుక వస్తే అది పెను భూకంపం కింద వస్తుంది. అది తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించే విధంగా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రహస్థితి, ప్రత్యేక గ్రహస్థితులు ఏర్పడబోతున్నాయి రాబోయే కాలంలో. అవి ముందస్తుగా చెప్తాను. 6 పాయింట్లు అంటే కొద్దిగా పర్వాలేదు. హ్యూమన్ లాస్, ప్రాపర్టీ లాస్ ఉంటుంది, తక్కువగా ఉంటుంది. 7, 7 ప్లస్ అంటే అది చెప్పాల్సిన అవసరం లేదు. 2015లో నేపాల్లో వచ్చినటువంటి భూకంపం 7.9 వచ్చింది. అది పెను భూకంపం. దాని యొక్క ప్రకంపనలు ఢిల్లీని కూడా కుదిపేసినాయి అన్నమాట. అది చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. భూమి యొక్క అక్షం 10 అడుగులు ఉత్తర దిశగా ముందుకు కదిలింది ఆ భూమి, మన ఇండియా మ్యాప్ అంతా కూడాను. మరి అటువంటి శక్తివంతమైనటువంటి 7.9తో వచ్చింది. అట్లాంటి భూకంపాలు కూడా రావడానికి అవకాశం ఉంది రాబోయే కాలంలో. దానిపైన కూడా జస్ట్ ఒక వారం 10 రోజుల ముందు ఇట్లానే నేను వీడియోలు చేస్తాను. ఎప్పటికప్పుడు మీకు ఆ సమాచారం కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. ఇవాళ ఈ వీడియో మాత్రం శనివారం అమావాస్య ఆగస్టు 3వ తారీఖు 2024న జరుగుతుంది కాబట్టి దాని యొక్క ప్రభావం గురించి తెలియజేయాలని చెప్పని ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.